శ్రీ విష్ణుపురాణము పదకొండవ అధ్యాయము. పదవ అధ్యాయములో ఊర్వశి పురూరవుల వివాహమును గురించి వినియున్నాము. జహ్నుని యజ్ఞమును గురించి కూడా వినియున్నాము. ఇక ఈ అధ్యాయములో ఇంద్రుడు గాది అయి జన్మించుట గురించి తెలుసుకుందాము. జహ్ను మహర్షి వంశమున కుశనాభుడు జన్మించి రాజ్యపాలన చేయుచుండెను. మహేంద్ర సముడగు పుత్రుని కోరి కుశనాభుడు ఘోర తపస్సు వనర్చెను. అప్పుడు ఇంద్రుడు ప్రసన్నుడై వానికి కుమారుడుగా జన్మించెను. వానికి గాధి అని పేరిడిరి. ఆ గాదిరాజు దేవతల వరప్రభావము వలన సత్యవతి అను పుత్రికను కనెను. సత్యవతిని తనకిచ్చి వివాహము చేయమని భృగువంశస్థుడగు రుచికుడను మహర్షి కోరెను. సత్యవతినిచ్చి కళ్యాణమురచెను గాధి. కొంతకాలమునకు సంతానము కలుగనందున రుచికుడు తపమాచరించి సత్యవతికి పాయసమీయ తలంచెను. నా తల్లికి కూడా నా తదుపరి సంతానము లేదు, తోబుట్టువులపై నాకు ఆశగా ఉన్నది. కనుక మీరిచ్చు పాయసమునందు అర్ధభాగము నా తల్లికిచ్చుటకు అనుమతించమని కోరినది. రుచికుడు పాయసమును అప్పుడు రెండు భాగములుగా చేసి అందొక దానిని తన భార్య సత్యవతికి ఇచ్చి మిగిలిన దానిని ఆమె తల్లికి ఇమ్మని చెప్పి రుచికుడు సమిధులు, ఫలములు, కుశలు, దుంపలు సేకరించుకుని తెచ్చుటకై అడవినకు వెళ్ళెను. పాయసములు తారుమారు. సత్యవతి తల్లి తన కూతురునకు శ్రేష్ఠభాగము లభించినేమో అని తలంచి ఆమె భాగమును తాను, తన భాగమును ఆమె మార్చుకున్నది. తిరిగి వచ్చిన రుచికుడు భార్యను గారించి, మీరు నా భావమునకు భిన్నముగా ప్రవర్తించిరి కనుక వేద కోవిదుడగు తపస్సంపన్నుడు నీ తల్లికి, విక్రమ పరాక్రమ శౌర్యధనుడు నీకును జన్మించగలరు అని చెప్పెను రుచికుడు. ఆ ప్రకారము సత్యవతికి తేజో విరాజితుడైన జమదగ్ని, ఆమె తల్లికి విశ్వామిత్రుడు జన్మించిరి. సత్యవతి కౌశిక అను పుణ్యనది అయి ప్రవహింపసాగెను.
సత్యవతి పుత్రుడగు జమదగ్ని రేణుకను పెండ్లాడెను. వారికి పరశురాముడు జన్మించెను. దేవతల వల్ల విశ్వామిత్రునకు దత్తుడైన శునశ్శేపునకు దేవరాతుడు జన్మించెను. మరుచ్ఛంద, ధృత దేవాష్టక, హారీతుల వారు విశ్వామిత్రునకు జన్మించిరి. ఈ వంశము వారే రజీయను రాజు కూడా పరిపాలించెను. తదుపరి ఆ వంశములోని వారైన నహుషునకు యతి, యయాతి, సంయాతి అను ముగ్గురు కుమారులు కలిగిరి. యతి రాజ్యసుఖములకు విరక్తుడై యతీశ్వరుడయ్యెను. యయాతి ప్రభువై రాజ్యపాలన చేయసాగెను. రాక్షస గురువగు శుక్రాచార్యుని తనయ దేవయానిని పెండ్లాడి యదువు తుర్విసులను ఇరువురును కుమారులను వృషపర్వుని కుమార్తె శర్మిష్టను పరిణయమాడి ద్రుహ్యుడు, పూరుడు అను ఇరువురు కుమారులను కనెను. జరాభారమును సహింపజాలక జరాభారమును తన తనయులలో ఎవరికైనా ఇచ్చుటకు వారిని పిలిచి విషయము చెప్పెను. పూరుడు తప్ప ఇతరులు ఇతరులు ఎవరు అంగీకరింపరైరి. యయాతి తన ముదిమిని తనయునికిచ్చి తనయుని యవ్వనమును తాను పొందినవాడై తన ఇతర తనయుల సంతతి రాజ్యమునకు అనర్హులని శపించెను. యయాతి కొంతకాలము సుఖ సంతోషముల నుండి తుదకు విరక్తుడై కుమారుని యవ్వనమును కుమారునికిచ్చి తన వార్ధక్యమును తాను తీసుకుని రాజ్యభారము అతనికి అప్పచెప్పి తాను తపస్సు వనర్చుకునుటకు అడవికి వెళ్ళెను. యదువంశ చరిత్ర. యయాతికి దేవయాని వలన కలిగిన యదువునకు సహస్రజిత్తుడు, క్రోష్టుడు, నలుడు, నహుషుడు అను నలుగురు కుమారులు కలిగిరి. యదువు వలన విస్తృతమైన ఈ వంశమునకు యదువంశము అని పేరు కలిగెను. ఈ వంశమునందే శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడై జన్మించి పలు రీతుల ప్రశస్తి నొందెను. యదువు కుమారులలో నొకడగు సత్రాజిత్తునకు శతజిత్తు, శతజిత్తునకు హేమతాళ, హేమతాళనకు జంగవేమ, జంగవేమకు హేమమయుడు కలిగిరి. హేమమయునకు ధర్ముడు, ధర్మునకు కుంతలుడు కలిగిరి. కుంతలుడేలిన రాజ్యము కుంతల రాజ్యమని ప్రశస్తి చెందెను. ఆ కుంతలుని వంశమున కార్తవీర్యార్జునుడు జన్మించెను.
వేయి మంది భార్యలతో యజ్ఞ యాగాది దాన ధర్మములు చేయుచు మిక్కిలి ప్రసిద్ధి చెందెను కార్తవీర్యార్జునుడు. దత్తాత్రేయ కృపాకటాక్ష లబ్ధుడై అలలారుచున్న కార్తవీర్యార్జునుడు సప్త ద్వీపాధిపతి రాజ్యమేలుచూ ఉండెను. కార్తవీర్యార్జునుడు ఒకనాడు తన సహస్ర సతీమణులు వెంటరాగా నర్మదా నది యందు జలక్రీడలు తేలియాడుచుండెను. ఆ సమయమున బలాక్రమ సంపన్నుడు శివపూజ దురంధరుడు అగు దశకంఠుడైన రావణ బ్రహ్మ దేవదానవుల జయించిన విజయోత్సాహముతో తన సైన్యముతో ఆ త్రోవను వచ్చుచూ ఉండెను. నదీ తీరము చేరుకొనుసరికి సంధ్యావందనము అగుట చేత తన సైన్యమును నిలిపి నదీ తీరమునకు వచ్చెను. అంజలి ఘటించి భాస్కరునకు వందనము ఆచరించు కొనుచూ ఉండగా అది చూచి కార్తవీర్యార్జునుడు వేడుకపడి తన సహస్ర బాహువులతో నదీ జలమును నరికట్టి రావణునకు జలము లేకుండా చేసెను. ఈ ఆకస్మిక సంఘటనకు రావణుడు ఆశ్చర్యపడి కార్తవీర్యార్జుని చిలిపితనముని తలచి తన భగవతారాధనకు అంతరాయము కల్పించినందున నందువల్ల రావణుడు తన చతురంగ బలముతో కార్తవీర్యార్జునితో తలపడెను. బలోన్మత్తుడై తన్నెదిరించిన రావణుని కార్తవీర్యార్జునుడు యుద్ధమునందు ఓడించి బందీగా చేసి తన వెంట రాజ్యమునకు తీసుకుని పోయి కారాగారమున పడవేసెను. పులస్త్య బ్రహ్మ ఈ విషయము ఎరిగి కార్తవీర్యార్జును చేరి సమయోచిత సంభాషణలతో అతనిని మెప్పించి ఎట్టకేల కొప్పించి రావణుని చెర నుండి విడిపించెను. ఈ ప్రకారము ఎదురులేని మేటివీరుడై కార్తవీర్యార్జునుడు పదివేల సంవత్సరములు ధరణీతలమును అత్యంత వైభవముగా పరిపాలించెను. ఆ తదుపరి కొన్నాళ్లకు బలోన్మత్తుడై స్వార్థ చింతనతో యుక్తాయుక్తములను నెరుగక జమదగ్ని ఋషి వద్ద గల గోవును స్వాధీనము చేసుకొనబోయెను. అందుకు అభ్యంతరము చెప్పినందున ముష్కరుడై ఆ మునిని వధించి గోవును అపహరించెను. అది విని మహోగ్రుడైన పరశురాముని గండ్రగొడ్డలికి ఆహుతయై కార్తవీర్యార్జునుడు పరమపదించెను. అతని నూరుగురు పుత్రుల వలన అతని వస్ వంశము విస్తరిల్లెను. ఆ వంశమున వృష్టియను రాజశేఖరుడు జన్మించెను. ఇది పదకొండవ అధ్యాయములోని అంశములు. తదుపరి జామగుని చరిత్రను గురించి పన్నెండవ అధ్యాయములో తెలుసుకుందాము.